గతంలో ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా వైరస్ నేడు మళ్లీ వస్తున్న నేపథ్యంలో ప్రకాశం జిల్లాలో రెండు రోజులుగా మూడు కరోనా కేసులు నమోదయ్యాయి. దీనిపై ఒంగోలు రిమ్స్ వైద్యశాలలో కరోనా పేషెంట్లకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ప్రస్తుతం వస్తున్న కరోనా వైరస్ ఎటువంటి సిమ్టమ్స్తో వస్తుందనే దానిపై నోడల్ ఆఫీసరు కుమార్ వర్మతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా వైరస్ ఎన్నో ప్రాణాలని బలిగొంది. అలాంటి పరిస్థితుల్లో తర్వాత కంట్రోల్ చేయటం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచంలో, దేశంలో, అలాగే మన రాష్ట్రంలో కూడా కరోనా పేషెంట్లు నమోదవుతున్నారు. దీనికి సంబంధించి దీనిలో భాగంగానే ప్రకాశం జిల్లా రిమ్స్ వైద్యశాలలో ఇక్కడ ఇప్పటికీ మూడు కరోనా పేషెంట్లు రావటం జరిగింది, నమోదవటం జరిగింది. దీనికి సంబంధించిన నోడల్ అధికారి గారు ఉన్నారు. ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారనేది కుమార్ వర్మ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు మనకి కరోనా వేరియేషన్ వేరియంట్ అనేది ఇప్పుడు ఎలా వస్తుంది, అలాగే ఇప్పుడు వస్తే ఇక్కడ పేషెంట్లకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు మనం చేశామనేది చెప్పండి సార్.
ఇప్పుడు మనకి గత రెండు రోజుల నుంచి గత రెండు రోజుల నుంచి ఎనిమిది మంది పేషెంట్లకి మనం టెస్ట్ చేసామండి. అందులో ఒక ఇద్దరికి పాజిటివ్ అని వచ్చింది. అందులో ఒక పేషెంట్ ఆల్రెడీ మన దగ్గర అడ్మిట్ అయిన ఉన్నాడు, వేరే వేరే ప్రాబ్లమ్స్తో మన దగ్గర అడ్మిట్ అయిన ఉన్న ఆయన ఆయనకి కూడా టెస్ట్ చేసి ఆయన్ని ఐసోలేట్ చేయడం జరిగింది. అలాగే ఇంకొక పేషెంట్ ఓపీ బేసిస్లో వచ్చారు, ఆయన్ని కూడా హోమ్ ఐసోలేషన్లో ఆయనకి హోమ్ ఐసోలేషన్ అడ్వైజ్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా వచ్చిన ఈ ఇద్దరు కూడా స్టేబుల్గానే ఉన్నారు, ఎటువంటి కాంప్లికేషన్స్ అయ్యేవి లేవు. కామన్ జలుబు దగ్గుతో బాధపడుతున్నారు. ఈ అడ్మిట్ అయిన పేషెంట్ కూడా ఈ రెండు రోజుల్లో ఆయన ఆ జలుబు దగ్గు సిమ్టమ్స్ కూడా తగ్గిపోయినాయి అనమాట. కానీ మనం ఇప్పుడు ఈ పే ఈ పేషెంట్స్ దృష్ట్యా వచ్చిన అందరికీ జలుబు దగ్గు లక్షణాలతో బాధపడుతున్న వాళ్ళకి మనం కోవిడ్ టెస్టులు చేయడం జరుగుతుంది. ఏ రోజు రిపోర్ట్ ఆ రోజు వస్తుంది, ఆ రోజు సాయంత్రం కల్లా ఆ రిపోర్ట్ వస్తుంది. తర్వాత మనం ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మనకి, ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ వైద్య సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ.
గతంలో వచ్చిన కరోనా వేరియంట్కి ఇప్పుడు వస్తున్న కరోనా వేరియంట్కి ఏం తేడా ఉంది? ప్రస్తుతం ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు అనేది ఉంది? ఆక్సిజన్ గతంలో ఇబ్బందులు అనేది జరగటం జరిగింది, కానీ ఇప్పుడు ఆక్సిజన్ కానీ ఇలాంటివి అందుబాటులో ఉన్నాయా? ఎలా ఉంది అసలు వేరియేషన్? వేరియంట్
గతంలో వచ్చింది శ్వాసకోశాల మీద ఎక్కువ ఇబ్బంది పెడుతుంది, ఊపిరితిత్తుల మీద ఎక్కువ ఇబ్బంది పెట్టడం వల్ల దానివల్ల మోర్టాలిటీ అనేది అంటే డెత్ అవటం అలాంటివి జరిగినాయి గతంలో. ఇప్పుడు మనకు వస్తున్న సిమ్టమ్స్ ఓన్లీ మైల్డ్ సిమ్టమ్స్ అనమాట. జలుబు దగ్గుతో సరిపోతుంది, ఆయాసం రావటం అలాంటివి లేవు. అయినా కానీ మనం ముందు జాగ్రత్తగా ఆక్సిజన్ సదుపాయాలు మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంది, ఆక్సిజన్ ప్లాంట్ ఉంది, అలాగే ఆక్సిజన్ ఉంది, వెంటిలేటర్స్ ఉన్నాయి, వెంటిలేటర్స్ ఉన్న బెడ్స్ ఉన్నాయి, అన్ని మందులు అన్నీ సక్రమంగా ఉన్నాయి, అన్నీ అంతా మనం ప్రిపేర్డ్గా ఉన్నాం. ఎటువంటి ఎటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే ఎదుర్కోవటానికి రెడీగా ఉన్నాం.
గతంలో ఎన్నో ప్రాణాలను బలికొన్న కరోనా వైరస్ ఇప్పుడు మళ్ళీ రావటం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం గతంలో ఊపిరితిత్తుల మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపించేది, కానీ ఇప్పుడు మాత్రం ఓన్లీ జలుబు దగ్గుల వల్లనే ఈ కరోనా రావటం జరుగుతుందని, దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు అనేది జరగదు. కానీ వచ్చిన ఒంగోలు రిమ్స్లో అన్నీ సంసిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ ఆక్సిజన్ కానీ ఆక్సిజన్ బెడ్లు కానీ ఎటువంటి ఇబ్బందులు అనేది లేదు. ఎంతమంది పేషెంట్లు వచ్చినా కూడా వారికి ట్రీట్మెంట్ చేసే సదుపాయం అనేది ఒంగోలు రిమ్స్లో ఉందని చెప్పి చెప్తున్నారు కుమార్ వర్మ గారు. కెమెరామెన్ అనిల్తో Srinivas, Prime nine News, Prakash.